Hello guys, welcome back to my YouTube channel guys. నేను మీ నరసింహారెడ్డిని. ప్రజెంట్ వచ్చేసి ఖైరతాబాద్ నుంచి మీకు వ్యూ అనేది చూపిస్తున్నాను గైస్. ఇది ఖైరతాబాద్ మెయిన్ సిగ్నల్ గైస్. ఇక్కడ వరకు బస్సులు వస్తున్నాయి ఎస్టర్డే, ఎందుకంటే మొత్తం జామ్ అయిపోతుంది. అండ్ ఖైరతాబాద్ వరకు వచ్చి అక్కడ నుంచి రిటర్న్ అయిపోతున్నాయి. అండ్ సిబిఎస్, కోటి, అఫ్జల్గంజ్ అక్కడ బస్సులు అనేది వెళ్ళడం జర వెళ్ళడం జరగట్లేదు. ఎందుకు అని అంటే మన ఖైరతాబాద్ ట్యాంక్ బండ్ నుంచి అండ్ కోటి అండ్ చార్మినార్ నుంచి అండ్ బాల్ నగర్ అండ్ చుట్టుముట్టు దూరం నుంచి వినాయకులు అనేది రావడం జరుగుతుంది నిమగ్నానికి. సో దాని గురించి మొత్తం స్టాపింగ్ మొత్తం స్తంభిస్తుంది అని చెప్పి బస్సులు అనేది అక్కడ వెళ్ళకుండా ఇలాగే రిటర్న్ వెళ్ళడం జరుగుతుంది గైస్. అండ్ ఓకేనా గైస్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనము ఇప్పుడు స్టేట్ ట్యాంక్ బండ్ మీదుగా మనము హుస్సేన్ సాగర్కి వెళ్తున్నాము. హుస్సేన్ సాగర్కి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ వ్యూ అనేది చూపెడతాను. ఓకేనా గైస్, ప్రజెంట్ వచ్చేసి ఇది సిగ్నల్ కాడ అండి. ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఆర్టీసీ ఎంప్లాయీస్ అందరూ వాళ్ళకైతే చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే ఖైరతాబాద్ గణేష్లు వెళ్ళడం వల్ల బస్సులకు పబ్లిక్ కూడా కొద్దిగా ఇబ్బంది పడ్డారు. కానీ మెట్రో ఉంది కాబట్టి కొద్దిగా యూజ్ అయింది. అండ్ దూర ప్రాంతం వెళ్ళే వాళ్ళు మెట్రో పట్టుకొని వెళ్ళడం జరిగింది. అండ్ ఇది ఈవినింగ్ పూట ఒకసారి వ్యూ చూసి ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా గైస్. అండ్ ప్లీజ్ వీడియో మాత్రం మొత్తం చూడండి. And thank you so much for watching my videos. And please like, comment and subscribe. అది రాజ్భవన్ రూట్ అండి. ఆ రూట్కి వెళ్తున్నాయి బస్సులు, అక్కడ ఆగుతున్నాయి. అండ్ అక్కడ నుంచి రిటర్న్ మళ్ళీ వయా ముందుకు వెళ్ళిపోతున్నాయి. అండ్ బస్సులు గిట్ట చాలా తగ్గించారు, ఎందుకంటే నిన్న మొత్తం నిమగ్నం కాబట్టి బస్సులు అనేది చాలా మటుకు తగ్గించారు. అండ్ ఇక్కడ చూడండి, పీకలు అమ్ముకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. అండ్ నిన్న మాత్రము మస్తు మస్తు పెద్ద పెద్దోళ్ళు పీకలు తీసుకుని ఊదారు. అండ్ ఫుల్ టైం పాస్ చేశారు. ఎందుకంటే మనకు ఎప్పుడు టెన్షన్స్ ఉండే ఉండనే ఉంటాయి. బట్ అప్పుడప్పుడు ఇలా వచ్చి మంచి మంచి వినాయకులను అన్నీ నిమగ్నం వేసి చూసి అండ్ తిరిగి మనకు నచ్చిన ఫుడ్ తిని, ఓకేనా, అండ్ నచ్చినట్లు ఉండడమే జీవితం అండి. అండ్ ఇంతకన్నా సంతోషం ఏముంది చూడండి. అండ్ ఆకాశం అయితే మబ్బులు కమ్ముకొని ఉంది, చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి, వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉంది. అండ్ మీరు అనుకోవచ్చు నేను ఇది ఎలా తీస్తున్నానని, అంటే ఒక స్టిక్ ఉందండి, ఆ స్టిక్ తోటి నేను తీయడం జరుగుతుంది. ఓకేనా గైస్, ఇది ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుంది, మీరు కావాలనుకుంటే తీసుకోండి. యూట్యూబర్లు అయితే తీసుకోవడం బెటర్. అండ్ ఇక్కడ జిరాఫీ కాడ చాలామంది ఫోటోలు దిగుతున్నారు.
చాలా సంతోషంగా అనిపించింది, నాకు కూడా నచ్చింది. సో అందుకే మా మీకోసం వీడియో అనేది తీశాను. ఓకేనా గైస్? అండ్ చూడండి ఎంత బాగుంది. అండ్ నిజంగా జిరాఫ్ దగ్గర ఉండి సెల్ఫీలు దిగితే ఎలా ఉంటుందో అంత ఆనందంగా ఉంది. అండ్ పబ్లిక్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈవినింగ్ పూట వెదర్ గిట్లా చాలా కూల్గా ఉంది. అండ్ సో చూడండి, వినాయకులు వెళ్ళే టైంలో మన కాగితాలు ఉంటాయి అవి పేల్చడం జరుగుతుంది. సో దానివల్ల అలా అయింది. ఓకేనా గైస్? అండ్ ఇది వచ్చేసి ట్యాంక్ బండ్ రోడ్ ఖైరతాబాద్ నుంచి ఫ్లైఓవర్ బ్రిడ్జి. ఆ బ్రిడ్జి నుంచి అట్లా స్ట్రైట్ ముందుకు వెళ్తే ట్యాంక్ బండ్ అనేది వస్తుంది. పబ్లిక్ చూడండి ఎంతమంది వస్తున్నారంటే చాలామంది వస్తున్నారు. ముందు ముందు మీకు చూపెడతాను చూడండి, క్రౌడ్ అయితే ఫుల్ ఉంది. అండ్ వినాయకులు చూడడానికి వీళ్ళందరూ వచ్చేది. అండ్ ఫుడ్ ఇట్లా ఏమైనా తినాలనుకుంటే తినొచ్చు. ఓకేనా గైస్? అండ్ అక్కడ కనబడుతున్న వాళ్ళు అయితే మాట్లాడుకుంటున్నారు, అన్న ఏం తీస్తున్నావు, వీడియో తీస్తున్నావు అని. అవునమ్మా వీడియో తీస్తున్నాను అని చెప్తే, అన్న యూట్యూబ్ అని అడిగారు, చెప్పాను. అండ్ యూట్యూబ్ ఛానల్ పేరు కూడా చెప్పాను జరిగింది. గైస్ ఇక్కడ మీకు ముందర కనబడుతుందిగా వినాయకుడు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాడు. సో తీయడం జరిగింది. ఒక లైక్ వేసుకోండి, ఓకేనా? కష్టపడి వీడియో తీస్తున్నాను కాబట్టి ప్లీజ్ ఖచ్చితంగా లైక్ వేసుకోండి, కామెంట్ చేయండి. అండ్ గైస్ ఒకటి చెప్తున్నాను, చాలామంది మనకు ప్రజెంట్ హైదరాబాద్లో అవైలబుల్గా లేదు కాబట్టి ఇలా హుస్సేన్ సాగర్లో నార్మల్ బాలెన్ వాటర్లో వినాయకుని నిమగ్నం అనేది చేయడం జరుగుతుంది. కానీ వాస్తవానికి అయితే అస్సలు చేయకూడదండి, అది కరెక్ట్ కాదు. మనము మం మంచి వాటర్ తోటి చేయడం విన్నపం. ఒకవేళ మనకు హైదరాబాద్లో ఉంటాం కాబట్టి స్తోమత లేనప్పుడు ఒకవేళ అయితే చిన్న చిన్న వినాయకులు తీసుకొచ్చి మాత్రం నిమగ్నం అనేది చేస్తే చాలా బాగుంటుంది. ఓకేనా గైస్? ఇది నా అభిప్రాయం, మరి మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. నా అభిప్రాయం అయితే ఇది. అండ్ ఎందుకంటే మురికి నీళ్ళలో దాంట్లో వేస్తే మనం దేవుని పూజించి ఇట్లా లాభం లేదని నేను అనుకుంటున్నాను. సో తొమ్మిది రోజులు మంచిగా ఇంట్లో మంచిగా పూజించి పూజ చేసి మళ్ళీ తర్వాత తీసుకెళ్ళి వాటర్లో వేయడం అన్నది చాలా ఇబ్బంది అనిపించింది, బాధ అనిపించింది. సో నెక్స్ట్ టైం అయినా సరే, నెక్స్ట్ ఇయర్ అయినా సరే కొద్దిగా మార్ మారండి, మారి మట్టి వినాయకులు తీసుకోండి. తీసుకొని మన ఇంట్లోనే పూజించి మన తో తొట్టి తీసుకొని తొట్టిలో మంచి వాటర్ పోసి కరిగించండి. ఓకేనా guys? And G H M C and go go మన గవర్నమెంట్ వాళ్ళైతే వాటర్ అయితే చాలా హెల్ప్ఫుల్. ఇది ఎక్కడెక్కడ అంటే క్యాంపస్ పెట్టారు మన Panjagutta and Khairatabad and Tank Bund చుట్టూ పరిసర ప్రాంతాల్లో పెట్టారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇలా పబ్లిక్ తాగి వాటరు ఎక్కడ పడితే అక్కడ ప్యాకెట్లు పడేయడం జరిగింది. అది మాత్రం కొద్దిగా నాకు ఇబ్బంది అనిపించింది. అండ్ జిహెచ్ఎంసీ వాళ్ళు అయితే ఇమీడియట్గా క్లీన్ చేస్తున్నారు. సో హ్యాట్సప్ అండి వాళ్ళకి మాత్రము. అండ్ క్లీన్ అండ్ గ్రీన్గా చాలా అద్భుతంగా ఫాస్ట్గా పనిచేశారు. అండ్ దానికైతే హ్యాట్సప్. అండ్ మనం పబ్లిక్ అయితే కొద్దిగా మనకు వాళ్ళు సర్వీస్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి వాల్యూ ఇచ్చి మనం వాటర్లు తాగి మళ్ళీ డస్ట్బిన్లో వేస్తే చాలా బాగుంటుంది. ఓకేనా గైస్, ఇంకా ఇది వీడియో. ఇది వచ్చేసి మన డాక్టర్ అంబేద్కర్ది నైట్ పూట వ్యూ అండి. ఓకేనా గైస్, నచ్చితే ఒక లైక్ వేసుకోండి, కామెంట్ వేసుకోండి. అండ్ పబ్లిక్ చూడండి, చాలామంది వస్తున్నారు. అసలు ఎందుకు వస్తున్నాము, ఎందుకు ఏంటో తెలియకుండా వస్తున్నారు అన్నట్లు వస్తున్నారు పబ్లిక్. ఎందుకంటే వినాయకులు కలర్ కలర్ వినాయకులు వస్తారు కాబట్టి ఎక్కడ చూడకుండా సరే ఇక్కడ ట్యాంక్ బండ్ కాడికి వస్తే ఖచ్చితంగా చూస్తామనే ఒక విన్నతో అందరూ వస్తారండి. వచ్చి దగ్గరకు వచ్చి మరి వినాయకులను చూస్తారు, చూసి ఆనందిస్తారు. అండ్ త ఫుడ్ అయితే అన్నీ ఐస్ క్రీమ్ కానీ ఫుడ్ కానీ స్నాక్స్ కానీ అన్నీ ఉంటాయి. మనకి ఇష్టం వచ్చింది తినొచ్చు. తిని కొంతసేపు మంచి వినాయకులను అన్నిటిని చూసి అండ్ మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళిపోవడం జరుగుతుంది గైస్. ఓకేనా, చూడండి పబ్లిక్ అయితే గార్డెన్లా అండ్ అక్కడ ఇక్కడ అందరు కూర్చున్నారు. ఓకేనా గైస్, తిరిగి తిరిగి కాళ్ళు నీళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తారు, కొంచెంసేపు కూర్చుంటారు, మళ్ళీ కొంచెంసేపు అనేది బ్యాక్ వెళ్తారు. అండ్ ముందు చూడండి, ఆ అమ్మాయి చాలా అద్భుతంగా ఒక తాడుపై నాట్యం అనేది చేస్తుంది. అంటే ఒక తాడుపై నడవడం అనేది ఇట్లా ఒక కళ, ఒక నాట్యం. అండ్ ఇక్కడ సెల్ఫీలు దిగే వాళ్ళు మాత్రం దిగుతూనే ఉన్నారు. అండ్ సో ఓకేనా గైస్, చాలామందికి అయితే సెల్ఫీ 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 సెల్ఫీలు ఎక్కువ దిగుతున్నారు. అండ్ స్నాప్చాట్ సోషల్ మీడియాలో పెట్టడం జరుగుతుంది. అండ్ సో ఒక్కొక్కరికి ఒక ఇష్టము, సో దాన్ని బట్టి ఉంటుంది. ఓకేనా గైస్, ప్రజెంట్ నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఒక అమ్మాయి కనబడుతుందిగా, ఆ అమ్మాయి మాత్రం చాలా అద్భుతంగా మీకు ఒక తాడుపై విన్యాసం చేయడం జరుగుతుంది. అది మాత్రం చాలా అద్భుతం అనిపించింది నాకు. చాలామంది పబ్లిక్ కూడా ఫోటోలు తీయడం, వీడియోలు తీయడం జరిగింది. అండ్ నేను కూడా వీడియోలు తీశాను. అండ్ గైస్ తగినంత హెల్ప్ కూడా చేశాను, బట్ వీడియోలు అయితే పెట్టలేదు, పెట్టకూడదు కూడా. ఓకేనా గైస్, అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. ఈమె కష్టం నచ్చినట్లయితే ప్లీజ్ అందరికి షేర్ చేయండి గైస్. అండ్ చూడండి, ఒక ప్యారడైజ్ కాడ ఒక అమ్మాయి ఒక కట్టె సహకారంతో ఒక తాడుపై నడపడం అంటే ఒక కళ. అది ఆ చిన్న పాప కొద్ది అటు ఇటు అయినా సరే, కొద్దిగా మిస్ అయినా సరే, కొద్దిగా ఏదైనా సరే చాలా ఇబ్బంది పడుతుంది. కానీ ఆ ఒక తల్లి ఒక బిడ్డను ఎత్తుకొని, జన్మనిచ్చిన పాపను ఎత్తుకొని ఆ పాపను పైన ఆడిస్తుంది. చూడండి, ఆ తల్లికి ఆ బిడ్డకు ఎంత నమ్మకం ఉండాలి. అంత నమ్మకం ఉంటే ఆ తాడుపై అలా ఆడుతుంది చూడండి. అండ్ ఆ ఆటకైతే మెచ్చుకోవాలండి, ఆ ధైర్యానికి మెచ్చుకోవాలి. ఎందుకంటే చుట్టుముట్టు ఇంతమంది పబ్లిక్ ఉంటే మనము ఎక్కడన్నా ఏదైనా ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు ఒక రెండు మాటలు మాట్లాడంటేనే పబ్లిక్ని చూసి భయపడతాము. కానీ ఆ అమ్మాయి భయపడకుండా ఆ తాడుపై అటు ఇటు నడవడం జరుగుతుంది. ఆ జ ఆ నడక వాళ్ళకు చిన్నప్పటి నుంచి విద్యనే, ఎందుకంటే వాళ్ళు రోడ్డు మీదనే ఎక్కువగా బతుకుతారు కాబట్టి. అండ్ ఆ సాహసాలు వాళ్ళ అమ్మలు నాన్న నేర్పించింటారు కాబట్టి వాళ్ళకు వెన్నతో పెట్టిన విద్య. అదే మనం కానీ ట్రై చేస్తే ఖచ్చితంగా కింద పడతాం. ఓకేనా గైస్? అండ్ చూడండి, ఒక కట్టె సహకారంతో ఎలా నడుస్తుందో చూడండి. ఒక స్టింగ్ తీసుకొని పైప్ తీసుకొని ఆ పైప్ సహకారంతో ఎలా నడుస్తుంది చూడండి. చాలా అద్భుతం అనిపిస్తుంది కదా. అండ్ నాకైతే చాలా నచ్చింది. అండ్ ఆ పాప ధైర్యానికి మాత్రం మెచ్చుకోవాలి. అండ్ ఈ ఆటను చూస్తున్న వాళ్ళ ప్రేక్షకులు కూడా చాలా మట్టుకు రీ అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు తోచినంత అమౌంట్ అంటే ఇవ్వడం జరుగుతుంది. And thank you so much అండి ఈ వీడియో ఫుల్ వీడియో చూస్తున్నందుకు. అండ్ చూసే వాళ్ళకు కూడా ఇలాంటి వాళ్ళు మీకు ఎక్కడైనా కనబడితే మీకు తోచినంత సాయం చేయండి. మీరు ఇచ్చే పది రూపాయలు కానీ ఇరవై రూపాయలు కానీ ఎంతైనా సరే వాళ్ళకు జీవనాధారం అవుతుంది. ఓకేనా గైస్? అండ్ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేయండి గైస్. అండ్ మన వీడియో మళ్ళా చెప్తున్నాను, వన్ థౌజండ్ కంప్లీట్ అయ్యింది కాబట్టి thank you so much అండి. ఇకపై లాంగ్ వీడియోస్ కంటిన్యూగా వస్తాయి. And please watch the video and like, share and comment, subscribe bell icon. ఓకేనా గైస్? అండ్ చూడండి, అమ్మాయి మాత్రం చాలా అద్భుతంగా చేస్తుంది కదా. ఒక స్టిక్ మీద మూడు కర్రల మధ్యలో ఒక తాడు పట్టుకొని ఆ తాడు మీద నిలబడి, అబ్బో చాలా నాకైతే భయం అవుతుంది. మరి మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఓకేనా గైస్? చలో ఇంకా చుట్టుముట్టు పబ్లిక్ అయితే ఆశ్చర్యపోతున్నారు, మనీ ఇచ్చే వాళ్ళు ఇస్తున్నారు. అండ్ టాలెంట్ని చూసి నడిచే వాళ్ళు నడుస్తున్నారు, అండ్ ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు గైస్. ఓకేనా? నేను వీడియో తీస్తున్నా కాబట్టి వీడియో కంప్లీట్ అయిన తర్వాత ఇవ్వడం జరిగింది గైస్. ఓకేనా? ఇంకా చూడండి ఎంత పబ్లిక్ వచ్చారో చూడడానికి. అక్కడ సెల్ఫీలు దిగే వాళ్ళు దిగుతూనే ఉన్నారు. ఓకేనా? ఇక్కడ వచ్చి విన్న సాహసం చూసే వాళ్ళు చూస్తూనే ఉన్నారు. ఓకేనా గైస్? చలో మరి ఇది వచ్చేసి పక్కనే గైస్ చుట్టుముట్టు వాటర్ అండ్ వాటర్ చుట్టుముట్టు లైట్లు చాలా అద్భుతంగా అనిపించింది. ఓకేనా గైస్? చాలా మట్టుకు పబ్లిక్ ఏం చేస్తున్నారంటే గోడలపై కూర్చుంటున్నారు. అండ్ అటు ఇటు వినాయక్ జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై గణపతి బప్ప మోరే ఆదా లడ్డు కాలే, జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఓకేనా గైస్?
గైస్, మీరు చూస్తున్నట్లయితే ఇది వచ్చేసి ట్యాంక్ బండ్ అండి. ఇక్కడ చాలా మటుకు క్రేన్స్ ఉన్నాయండి, ఫుల్ క్రేన్స్ ఉన్నాయి. దగ్గర దగ్గర వన్ నుంచి నేను చూసిన వరకు అయితే ఒక ట్వంటీ వరకు క్రేన్స్ అనేది ఉన్నాయి, లాంగ్ క్రేన్స్ ఉన్నాయి. మరి ఇవి సర్వీస్ పెయిడ్ సర్వీసా ఫ్రీ సర్వీస్ అనేది నాకు తెలియదు. నాకు తెలిసి ఫ్రీ సర్వీస్ ఉండొచ్చు, పెయిడ్ సర్వీస్ ఉండొచ్చు. ఎందుకంటే కొందరైతే పేమెంట్ చేయగలరు, కొందరైతే పేమెంట్ చేయలేరు కదా. సో నాకు తెలిసి పెయిడ్ అన్పెయిడ్ రెండు ఉండొచ్చు, లేదా ఫ్రీ సర్వీస్ ఉండొచ్చు, జిహెచ్ఎంసీ ఉంది కాబట్టి. గైస్, వినాయకులన్నీ నిమగ్నానికి తీసుకొని బండ్ల మీద వస్తున్నారు కాబట్టి ఆ వినాయకులను చూడడానికి ఎంతమంది వేచి ఉన్నారు చూడండి. ముందర ట్రక్ వెళ్తుంది కదా, ఆ ట్రక్ నుంచి ఇట్లా వినాయకుడు వస్తున్నాడు. అండ్ ఇక్కడ మీకు కనబడుతున్న ఆ ట్రక్ ఏవైతే ఉన్నాయో ట్రక్స్, ఆ ట్రక్కుల నుంచి మాత్రము వినాయకులను అనేది నిమగ్నం చేస్తున్నారు. And one by one one by one అనేది రావడం జరుగుతుంది. అండ్ పబ్లిక్ చూడడానికి కూడా ఈ కొద్దిగా ఇబ్బంది పడతారని చెప్పి కొన్ని అటు కొన్ని ఇటు వినాయకులను అనేది దూరం నుంచి నిమగ్నం అనేది చేయడం జరుగుతుంది గైస్, ఓకేనా. అండ్ చూడండి ఎన్ని ట్రైన్స్ ఉన్నాయి, ఎన్ని క్రేన్స్ ఉన్నాయో, సారీ ట్రైన్స్ కాదు క్రేన్, ఎన్ని క్రేన్స్ ఉన్నాయి చూడండి. పెద్ద పెద్ద క్రేన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నాకు అనిపిస్తుంది నార్మల్ టైంలో ఎంత పబ్లిక్ తిరగరు కదా, ఇప్పుడు గణేష్ నిమగ్నం ఉంది కాబట్టి ఇంత పబ్లిక్ తిరుగుతున్నారు. నార్మల్ టైంలో కూడా ఇలాగే పబ్లిక్ తిరిగితే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. కానీ నార్మల్ టైంలో ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీ ఉంటారు. బిజీ లైఫ్లో ఇట్లా పండుగలు ఫెస్టివల్ వచ్చినప్పుడు మాత్రం ఆనందంగా అందరితో కలిసిమెలిసి తిరిగి మన వాళ్ళు సంతోషమైన బాధ అయినా పంచుకుంటారు. నాకు చాలా హ్యాట్సప్ అండి, ఓకేనా గైస్. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో ద్వారా మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకి ఒక ఫైవ్ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. అండ్ వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అండ్ ఇంత కష్టపడుతున్నా కాబట్టి మీ నుంచి కోరేది లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అండి, ఓకేనా గైస్. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ ఎందుకు ప్రత్యేకంగా నేను వీడియో తీశానంటే ట్యాంక్ బండ్లో చందమామ ఉంది, ఆ చందమామ పక్కల చెట్టు ఉంది, కొబ్బరి చెట్టు, ఓకేనా. ఆ చెట్టు వ్యూ, ఆ చందమామ రావాల మంచిగా అని చెప్పి నేను ఇంకా లైటింగ్ ఆఫ్ మరి వీడియో తీయడం జరిగింది, ఓకేనా గైస్. అండ్ ఎలా ఉందో మీరు కూడా చూసి ఒక నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా గైస్. ఇది వచ్చేసి ట్యాంక్ బండ్ చుట్టుముట్టు వ్యూ అండి. చూడండి, క్రేన్స్ ఉండడం వల్ల లైటింగ్ ఆడ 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 అన్నీ పెట్టడం వల్ల అందమైంది, చాలా అందంగా వచ్చింది. అండ్ డ్రోన్తో వస్తే ఇంకా బాగుండు, బట్ మన దగ్గర డ్రోన్ లేదు కాబట్టి ఆ ఫోన్ మన మొబైల్ తోటే తీస్తున్నాం. అండ్ ఫ్యూచర్లో మంచి సబ్స్క్రైబర్లు పెరిగిన తర్వాత ఖచ్చితంగా డ్రోన్ కొంటాను. యూట్యూబ్ నుంచి ఇట్లా మనీ స్టార్ట్ అవుతుంది, కొద్ది టైం పడుతుంది. అయిన తర్వాత ఖచ్చితంగా డ్రోన్ అనేది తీసుకుంటాను, మంచి డ్రోన్. ఓకేనా గైస్? అప్పుడు మంచి మంచిగా డ్రోన్స్ ఎగరేసి వ్యూ అనేది చూపిస్తాను మంచిగా. ఓకేనా గైస్? అండ్ ఇంకా ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి సేమ్ అదే రూట్లో ఉన్నాను. అదే రూట్లో మన క్రేన్స్ అనేది చూపెట్టడం చూపెట్టడం జరుగుతుంది గైస్. చూడండి ఎంత హైట్లో ఉన్నాయో. అండ్ వినాయకులను తీసుకో ఆ క్రేన్తో పట్టుకొని పోవడం ఇట్లా ఒక కళ అండి. వినాయకుని తీసుకొని ఆ క్రేన్ తట్టించుకొని వాటర్లో వెళ్ళి డ్రాప్ చేయడం ఇట్లా ఒక హట్. అది ఎంత మిస్టేక్ అయినా సరే, అటు ఇటు అయినా సరే చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. బట్ చాలా సీనియర్స్ ఉండడం వల్ల చాలా ఈజీగా చేయడం జరుగుతుంది. అండ్ మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకే.